న్యూస్ నైన్ ఏపీ అప్డేట్స్ ఇన్ఛార్జ్ ఎవరికి ఇచ్చినా మా మద్దతు వారికే మా సేవలు ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకే బలిజలు అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి రాయలసీమ బలిజల జేఏసీ కన్వీనర్ ఆధ్వర్యంలో పద్మప్రియ కళ్యాణ మండపంలో జరిగిన బలిజల ఐక్య సమావేశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది గతంలో వీరిలో కొందరు బలిజలు బి భవనంలో మరియు తోట కళ్యాణ మండపంలో సమావేశాలు ఏర్పాటు చేశారు ఈ సమావేశంతో బలిజల కులస్తులో ఒక పరిపూర్ణ నిర్ధారణకు వచ్చినట్టు అనుకుంటున్నారు ఈ సమావేశంలో కొత్తపల్లి మురళి మాట్లాడుతూ పక్కన ఉంటాము టీడీపీకే ఓటు వేస్తాము మేము ఇచ్చా అనుకుంటున్నాం కాబట్టి చంద్రబాబు గారు నా లోకేశాలు దయ ఉంచి మాకు వనిధులకు సమన్యాయం చేయవాలని మేము ఉద్యోగం తప్పులు కోరుకుంటున్నాం అన్ని మండలాల్లో కూడా ఎలాంటి పదవులు ఇచ్చినా ఎలాంటి కార్పొరేట్ పదవులు కానీ మండల సంస్థాగత ఎన్నికల పదవులు కానీ ఇంకా ఏ పదవులు ఇచ్చినా మాకు తప్పు న్యాయం చేసే విధంగా మేము బంధువులు మీకు పార్టీ తప్పును వినియోగించుకుంటున్నాము దయపు నుంచి చంద్రబాబు గారు ఒక దూరం మమ్మల్ని ఆలోచించి ఈ నియోగంలో ఉన్నటువంటి అత్యధిక పెట్టుకొని కలిగి సోదరులు దుష్లో పెట్టుకుని ప్రముఖ స్థానం కల్పిస్తామని ఉద్దేశంతోనే మేము దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రాజపేట పనిజ సోదరుల వినకం ఏమనగా ఈరోజు మేము చంద్రబాబు నాయుడుని ఎల్లుచుకోవడం ఒకటే సమస్య ఎందుకంటే గత డెబ్బై సంవత్సరాల నుంచి రాయంపేట నియోజకంలో మా కాపుల ఓట్లు బంతిల ఓట్లు ఎంతో ప్రాముఖ్యత అనుభవించడం పార్టీని నమ్ముకొని నాలుగు సంవత్సరాల నుంచి పార్టీకే ఓటు వేస్తూ పార్టీలోనేటువంటి అనేక పదవులు అనుభవించినప్పటికీ గత పది సంవత్సరాల నుంచి మాకు ఈ రాయపెట్టంలో సముచిత న్యాయం జరగడం లేదు దానికి కారణం వైసీపీ గవర్నమెంట్లో చాలా అన్యాయం మాకు జరిగిందనేది కూడా మేము నియోజుకుంటున్నాం మేము మళ్ళా టీడీపీ వచ్చిన ఆనందంలో అన్ని మండలాలలో కూడా మాకు సముచిత న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఈ సభ ఏర్పాటు చేసుకుంటున్నాం ఆయన ఎందుకు మీటి నుంచి కూడా ఏంటంటే ఈ రాజకేట లోకంలో అత్యధిక ఓట్లు ఉన్నటువంటి బంధ సోదరులు అందరూ కూడా మీ పార్టీకి ఓట్లేసి మిమ్మల్ని ఎంతో ఉన్న పరిస్థితులు సీఎం చూసుకుని చేసినటువంటి బాధ్యత ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై శాతం మా బజల ఓట్లు కూడా మీ పార్టీకే వేసినాం అందువలన మేము రాజకేట లో గత నలుగురు సంవత్సరాల నుంచి ఈ యొక్క మా మా యొక్క అది మా పెద్దలు అందరూ కూడా పదవులు కలిగించారు పదవి గతంలో అది గతంలో ఇచ్చినటువంటి పదవులు మాకు మళ్ళీ రావాలని మా నియోవర్గానికి మాకు ఇన్ఛార్జ్ కూడా ఇవ్వాలని అయితే పార్టీ ఎవరు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటికీ మేము వాటిని తెలుగుదేశంకే పనిచేస్తామని కూడా నేను నిర్ణయించుకుంటున్నాం అయితే చంద్రబాబు నాయుడు ఒకటే గొప్ప మాకు ఆరు మండలాల్లో రాజీవ్ గడ్డి నియోజకవర్గంలో ఆరు మండలాల్లో సముచిత న్యాయం చేయాలి సంస్థాగత ఎన్నికల్లో కానీ మాకు సరైన పదవులు ఇవ్వాలి కార్పొరేట్ దాంట్లో కూడా మాకు పదవులు ఇవ్వాలి డైరెక్టర్ కావచ్చు కార్పొరేటు చైర్మన్ కావచ్చు ఇవన్నీ కూడా మా రైల్దాఖ ఒక ప్రత్యేకమైనటువంటి హిందూ వాటి బంధులకు న్యాయం చేస్తారని మిమ్మల్ని నేర్కొంటున్నాము